ముప్పై ఐదా? ఏ ఊరు మంది? గోరంట్ల. ఎంతగా అడుగుతున్నారా? ఎంతకన్నా ఎంత కడుతున్నారు? ఇరవై లోపల. ఎంతగా తెచ్చావునా?
ఇరవై పైన తెస్తాం.
ఇరవై పైన. బాగుతాయి చేద్దానికి. ఏం చెప్పినావునా?
ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదా? ఏ ఊరు మంది?
వచ్చారు.
కొచ్చారు.
రేట్ చెప్తాను, మీకు నచ్చాము మేము ఎద్దుల అంతే.
ఏం చెప్తావునా?
లక్ష నలభై వేలు చెప్తాను.
లక్ష నలభై. పనులైనాయా? పంట వస్తున్నాయా? పనులైనాయా? ఏ ఊరు మంది?
నాదేనా సూపర్.
పుట్టపర్తి. అడుగుతారా ఎంతకన్నా?
ఇంకా లేదు.
అడగలే. బాగుతాయా గ్యారంటీ?
ఇంకా పని మీద గ్యారెంటీ.
ఇసుక తోలేటివే. ఏం చెప్తున్నావునా? ఒకటి ఇరవై. ఏ ఊరు మంది? నల్లమాడ. ఏం చెప్తున్నావు ఉన్నాయి? ఒకటి నలభై. పళ్ళైనాయా? పంట వస్తున్నాయా?
కడపల్లి.
కడపల్లో. యా ఊరు మంది?
గోరంట్ల.
గోరంట్ల. ఏం చెప్తున్నావు ఉన్నాయి?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. బాగుతాయా?
బాగా.
యా ఊరు మంది?
గోరంట్ల.
గోరంట్ల.
గోరంట్ల దగ్గర బూచేపల్లి. ఏ గోరంట్ల కాడ బూచేపల్లి.
బూచేపల్లి. అడుగుతున్నారా ఎంతకన్నా?
అడుగుతాను.
ఎంత కడతానా?
యాభై నాలుగు అడుగుతున్నాను.
ఒకటి యాభై నాలుగు. ఎంతకైతే ఇచ్చావు మరి?
అరవై పైన ఇస్తాను.
ఒకటి అరవై పైన అయితే ఇచ్చావు.
ఏం చెప్పినావునా?
రెండు మూడు వేలు ఎక్కిదానికి
పనిలో బాగుంటుంది.
ముందా
ఒకటి అరవై ఐదేనా?
ఒకటి అరవై ఐదు. ఎవరున్నా మంది?
గోరంట్ల గోరంట్ల
గోరంట్ల. ఆడ ఎన్ని వెళ్తున్నాయి?
కడపల్లో
కడపల్లో.
ఒకటి అరవై ఐదు.
ఆడుతున్నారు ఎంతకన్నా? ఎంత కడుతున్నారు?
నలభై కడుగుతున్నా.
నలభై కడుతున్నారు. ఎంతగా తెచ్చానా?
యాభై ఐదు ఇస్తాం. యాభై.
ఒకటి యాభైకి. ఏం పేరు నీ పేరు?
అనిల్.
అనిల్. సెల్ నెంబర్ చెప్తావా?
వేసుకో.
చెప్పు.
Six three double zero five one double nine nine three nine.
Six three double zero five one double double nine three nine. ఏం చెప్తున్నావు పెద్దయ్య?
ఒకటి డెబ్బై ఒకటి డెబ్బై
ఒకటి డెబ్బై. ఇది ఆరు పళ్ళ పళ్ళైనాయా?
ఐదు
పళ్ళైనాయి. యావరు మంది?
ముగ్గురు పెళ్ళి కొత్త
ముదిగుబ్బ. ముదిగుబ్బ పక్కన పల్లె.
కొత్త
బాగా దానికి
ఉన్నాను.
ఎంత కడుతున్నారా?
యాభై ఐదు
యాభై ఐదుకు. ఎంతకే తెచ్చావు?
ఐదు వేలు కోటి ఇచ్చేస్తాను.
ఐదు వేలు అటు ఇటు తెస్తావు.
ఇరవై ఐదుకి ఇచ్చే.
ఏం చెప్పినావునా?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాను. ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళైనాయా?
ఫుల్ అయినాను.
యావరు మంది?
గోరంట.
గోరంట్ల. ఎంత కడుతున్నారు?
లక్ష కడుగుతున్నాను.
లక్షకి. ఎంతకైతే ఇస్తావు మళ్ళీ?
లక్ష ఐదు అయితే ఇద్దాము.
ఒకటి అయితే అయితే ఇస్తాను. గ్యారంటీనా పనికి? ఏం చెప్తావునా? ఒకటి ఎనభై. ఎవరు?
పుల్లూటిపల్లి పుల్లూటిపల్లి
పులిగుట్టపల్లి. ఎక్కడది? గుంతకల్ దగ్గర. అడుగుతున్నారా ఎంతకన్నా? ఒకటి అరవైకి. ఎంతకైతే ఇచ్చావు?
డెబ్బై కడితే ఇస్తాం.
డెబ్బైకి అయితే ఇచ్చావు. బాగా చేద్దానికి.
ఏం చెప్తానన్నా? ఒకటి పదహైదు. యా ఊరు?
కొత్త గుడ్స్
కొత్తగూడు. ఎక్కడది?
టేబుల్ దగ్గర.
ప్యాపిల దగ్గర. బావతయా?
బాగోతాయినా?
గ్యారంటీ.
గ్యారంటీ చూసుకో.
రైతా వ్యాపారమా?
రైతు.
రైతు. అడుగుతున్నారా ఎంతకన్నా?
అడుగుతున్నారు ఒకటి పది వరకు అడిగినారు.
ఒకటి పది వరకు. మరి ఎంతకైతే ఇచ్చావు? ఒకటి పదహైదుకైతే ఇచ్చావు. ఏం చెప్పినావునా?
ఒకటి నలభై ఐదు చెప్తా.
ఒకటి నలభై ఐదు. పర్లేనే పన్నెండు చదువున్నాయా?
పల్లె
యా ఊరు మంది?
కాట్నే కలువ.
కట్నే కాలువ. వీటి దగ్గరలోనే. రైతా వ్యాపారమా? రైతు. బావతయా? ఎంతకి ఇచ్చావు మళ్ళా? అడుగుతున్నారా ఎంతగా? ఎంతకు అడుగుతున్నారు?
ముప్పై రెండు ముప్పై మూడు.
ముప్పై రెండు ముప్పై మూడు. మరి ఎంతకైతే ఇచ్చావు? నలభైకి అయితే ఇచ్చావు. ఒకటి నలభై ఫైనల్ రేటు.
தாளம் கொண்டென் நெஞ்சில்.